మిత్రులందరికీ నమస్కారం. మన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం దాదాపు మూడున్నర సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. ఈ సమయంలో అసెంబ్లీకి, పార్లమెంట్కి ఎన్నికలు వచ్చినాయి. అధికారంలో ఉన్న ycp కానీ, ప్రతిపక్షంలో ఉన్న tdp కూటమి కానీ, గాజువాక నియోజకవర్గంలో ఎవరు గెలిచినా ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది అనివార్యం అనేది అర్థమవుతా ఉంది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారిని వ్యతిరేకించలేరు, అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు లేదా pawankalyan గారు కూడా వ్యతిరేకించలేరు. ఇప్పుడు అధికారంలో ఉండి కూడా బతిమాలతాం బామాలతాం అంటున్నారు తప్ప దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాం, అవసరమైతే మేము ఎన్డీఏ నుంచి తెగదెంపులు చేసుకుంటాం అన్న మాట కూడా రావట్లేదంటే అర్థం ముందుగానే ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్ అయినట్టుంది. కాబట్టి విజ్ఞులైన మన visakha ఉక్కు కుటుంబ సభ్యులందరూ కూడా, అలాగే గాజువాక ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళు ఎన్నికల ముందే చాలా ధైర్యంగా ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఓట్లు అడుగుతున్నారు. మేము బతిమాలతాం, బామాలతాం, కాళ్ళు పెట్టుకుంటాం, మేము కాళ్ళ ఎళ్ళ పడతాం అని. ఇది telugu జాతికే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆనాడు ఈ ప్లాంట్ రావడానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే కాంగ్రెస్ మీద వ్యతిరేకతతో పెద్ద పెద్ద ఉద్యమాలు నడిపి ఇందిరాగాంధీ గారికి, అప్పుడున్న ముఖ్యమంత్రి క్రాస్ బ్రహ్మానంద రెడ్డి గారికి, వీళ్ళందరికీ వ్యతిరేకంగా అమృతరావు గారు లాంటి వాళ్ళు ఉద్యమం చేసి ప్లాంట్ తీసుకొచ్చారు. అంటే ఒక పార్టీలోనే ప్లాంట్ కోసం ఆంధ్రుల యొక్క పౌరుషాన్ని, ఆంధ్రుల యొక్క త్యాగనిరతిని చూపించి ఈ ప్లాంట్ని సాధించుకున్నాం. అటువంటిది ఈ రోజున తెలుగుదేశం పార్టీ పుట్టిందే ఎన్టీ రామారావు గారు తెలుగుల ఆత్మాభిమానం, తెలుగువారి పౌరుషం అని చెప్పి పార్టీ పెట్టి ఢిల్లీ సింహాసనాన్ని ధిక్కరించి మేము ఈ రోజు పార్టీ పెట్టాము, వాళ్ళ యొక్క అడుగులు మడుగులత్తం గులాబీ గులాంగిరిని ఒప్పుకోమని చెప్పి ఆ రోజు చెప్పిన ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ఈ రోజున గుజరాత్ వాళ్ళకి గులాంగిరి చేస్తారన్న నేపథ్యంలో దీన్ని ఖచ్చితంగా మనం ఎదుర్కోవాలి. ఈ పార్టీలకి ఎలాగలేదు, కనీసం మనం ఒక వాయిస్ని గాజువాక ప్రాంతంలోనూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఇన్ని పార్టీలు నేను ఏ రకంగా కూడగట్టినా కానీ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ప్లాంట్ పరిరక్షణ కోసమే కట్టుబడి ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక గాజువాక నియోజకవర్గంలో ycp tdp ఓడిపోయినంత మాత్రాన ఏం ప్రమాదం లేదు. రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో అసెంబ్లీకి మరడాని జగ్గినాయుడు గారి శుద్ధిగూడెం నక్షత్రం గుర్తు మీద, అలాగే పార్లమెంట్కి ఈ ప్లాంట్ని కాపాడతాం, గనులిస్తామని చెప్పి ఆల్రెడీ రఘువీరారెడ్డి గారు మన ఉక్కురంగం బహిరంగ సభలో ప్రకటించున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంచి తెలియజేయడం కోసమైనా సరే మనం కాంగ్రెస్ బలపరిచిన cpm అభ్యర్థి మరడాని జగ్గినాయుడు గారిని గెలిపించాలి. ఆయన్ని గెలిపించడం ద్వారా నిత్యం మన పోరాటాలకి అటు అసెంబ్లీలోనూ ఇటు కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా ఉంటుంది. కానీ జగ్గినాయుడు గారి cpm అభ్యర్థి గెలవడం వల్ల మన ఉద్యమానికి, మన యొక్క పోరాటానికి ప్రతిఫలంగా ఉంటుంది. అలాగే ప్లాంట్ కాపాడబడద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇండియా కూటమిలో cpm, cpi, Aam Aadmi party, ఇతర పార్టీలు అన్నీ కూడా కూటమిగా ఉన్నాయి. మీరు రెండు దేశాల ఎన్నికలు చూసినా సరే ఈ రోజున ఇండియా కూటమికి చాలా భారీ మెజారిటీ వస్తుందని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజ్ఞులైన visakha ఉక్కు కార్మికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మనం ఈ ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.